ఏంటి శ్రీ అంత డల్గా ఉన్నారు?
ఏం లేదురా, మా అత్త కూతురు గుర్తొచ్చింది నాకు.
ఉమ్. ఆహా, ఇప్పుడు ఆ సుందరాంగి ఎందుకు గుర్తుకొచ్చిందో?
ఏం లేదురా, ఇవాళ నేను నా అత్త కూతురు విడిపోయిన రోజు.
ఆహా, మళ్ళీ వెళ్ళి దాన్ని కలవకపోయారా? దాంతో తిరగబోయారా?
నేను మా అత్త కూతురుని కలవాలనే ఉంది, కానీ అందుకు వాళ్ళ ఆయన పర్మిషన్ ఇస్తాడా అని నేను ఆలోచిస్తున్నా.
ఓహో, అవునండి. పర్మిషన్ అంటే నాకు ఒకటి గుర్తొచ్చింది. మా మామ కొడుకు కూడా ఊరు నుంచి వస్తున్నాడు. అతనితోటి నేను సినిమాకి వెళ్ళటానికి మీరు నాకు పర్మిషన్ ఇస్తారా?
సారీరా బంగారం, ఇక ముందు ఎప్పుడు నీ మనసు బాధపడేటట్లు నేను మాట్లాడను. సారీరా.
ఓకే బంగారం.